Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా క్రిస్మస్ వీడియో. మేము క్రిస్మస్ ఎలా జరుపుకున్నాము, క్రిస్మస్ రోజు మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అన్నది ఈ వీడియో. అయితే ట్వంటీ ఫోర్త్ నైట్ అయితే మా పాపకి నేను కోన్ పెట్టాను అనమాట. మనకి సాధారణంగా కోన్లు పెట్టడం రాదు, జడలు వేయడం రాదు, కానీ మా పాప రకరకాలుగా రెడీ చేయమని చెప్తుంది. నేనైతే ఫోన్లో చూసి తన కోసం అయితే నేను వచ్చి రానంటే అయితే కోన్ అయితే పెట్టాను. ఒక హ్యాండ్కి అయితే నాకేమొచ్చో అది పెట్టాను. ఇంకా ట్వంటీ ఫోర్త్ నైట్ మాకు ఇక్కడ లెవెన్ థర్టీకి నైట్ మాస్ ఉంది. బట్ మేము ఎందుకంటే చాలా వర్షం పడడం వల్ల మేమైతే వెళ్ళలేకపోయాము. ఇంకా మేము పడుకుండిపోయామన్నమాట. ఎందుకంటే లెవెన్ థర్టీకి అప్పటికి చాలా వర్షం అయితే పడుతుంది. చిన్న గ్యాప్ ఇచ్చినా కూడా వెళ్దాము అని అనుకున్నాము, కానీ అస్సలకి గ్యాపే ఇవ్వలేదు. సర్లే ఇంకేముంది, మార్నింగ్ అయినా లేచి వెళ్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంక మార్నింగ్ లెగ్గానే ట్వంటీ ఫిఫ్త్ అదే పండగ రోజు మార్నింగ్ లెగ్గానే నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు గుమ్మాలు మొత్తం శుభ్రం చేసేసుకొని దోరబంధంకి పసుపు రాసుకొని ఇంకా ముగ్గు కూడా వేసుకున్నాను. ఇంకా మన పండగ అయినా ఏదైనా మా Family Favourite Dish అయితే ఉండాల్సిందే. అదేనండి, చాలా వీడియోల్లో మీకు చెప్పాను కదా, ఉప్మా అన్నమాట. సేమియా అండ్ నూక కలిపి నేను ఉప్మా అయితే చేశాను. ఎందుకంటే చాలా సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఉప్మా చాలా అంటే చాలా బాగా చేస్తాను. నే నేను చేసిన ఉప్మా అయితే చాలా మందికి ఇష్టం. అందుకని నేనైతే ఉప్మా అయితే చేస్తాను. అంటే పండగ రోజు మన ఫేవరెట్ డిష్ లేకపోతే ఎలాగని చెప్పేసి ఉప్మా చేస్తాను. ఉప్మా చేసి ఇంకా పిల్లలకి అయితే తినిపించేస్తున్నాను అనమాట. ఫస్ట్ వాళ్ళు తినేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పేసి. ఎంత పండుగైనా మనం డైలీ రొటీన్ అయితే మర్చిపోకూడదు కదా. నేను రోజులాగానే లెమన్ విత్ హాట్ వాటర్ అయితే తాగేసాను. తర్వాత కొంచెం ఉప్మా అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంక పిల్లలకి రెడీ చేసి మేము చర్చికి వెళ్ళాలని చెప్పేసి, అస్సలు వర్షం గ్యాప్ లేదు కదా, ఇంకెందుకులే ఆటోలో వెళ్ళిపోదామని చెప్పేసి ఆటోలో అయితే మేము వెళ్ళిపోయాము. నిజంగా చర్చి మొత్తం నిండిపోయింది. మేము ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే కూర్చున్నాము. ఇక్కడ ఒక స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారనమాట. ఆ స్క్రీన్లో మేము చూస్తూ ఉన్నాము. అసలు చర్చి లోపలికి వెళ్దామన్నా కూడా అసలు గ్యాప్ లేదు. ఒక పక్క వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. కానీ పండగ రోజు అసలు చర్చికి వెళ్ళకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. సండే టైంలోనే మనం చర్చికి వెళ్ళకపోతే మనసు ఏదోలా ఉంటుంది కదా. అటువంటిది పండగ రోజు చర్చికి వెళ్ళకపోతే ఇంక అస్సలు చెప్పలేము. ఇంకా ప్రేయర్ మొత్తం అయిపోయింది. లాస్ట్లో ఇంక క్రిస్మస్ సాంగ్ పాడితే మా పిల్లలైతే ఫుల్గా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. చాలా బాగుంది కదా అని చెప్పేసి నేనైతే చిన్న వీడియో అయితే తీసుకున్నాను. మా అబ్బాయి అయితే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ అయితే ఫుల్గా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా తర్వాత బయటికి ఇంకా అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళడానికి చూద్దామన్నా కూడా అసలు వర్షం, ఇంకా అందుకే ఇంకా అలా లోపల అయితే కూర్చున్నాము. ఇంకా ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత చిన్న బాలయేసుని ఫాదర్ గారు పట్టుకొని ఉంటారు. మేము వెళ్ళి ముద్దు పెట్టాలన్నమాట. ఆ విధంగా లైన్లో వెళ్ళి మేమైతే చిన్న బాలయేసుకి మేము ముద్దు పెట్టేసి వచ్చేసాము. చూసారా లోపల చర్చి ఎంత బాగా డెకరేషన్ చేశారో. మేమైతే వేరే ప్లేస్లో కూర్చున్నామని చెప్పాం కదా, అది కాకుండా ఇది మెయిన్ చర్చ్ అనమాట. ఈ చర్చి ఫుల్ అయిపోతే పక్క రూమ్లో కూర్చుంటారు. ఇంకా ఫైనల్గా క్రిస్మస్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి అంటే క్రిస్మస్ కేక్. క్రిస్మస్ కేక్ అయితే మాకు చర్చిలో పంచారు. చక్కగా మా పిల్లలు కూర్చొని అక్కడే తినేస్తున్నారు. ఇంకా వాళ్ళు తినడం అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేటప్పుడు ఆన్ the వేలో కొన్ని స్వీట్ బాక్సెస్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మా నైబర్స్కి ఇవ్వడానికి. చక్కగా వాళ్ళకి ఇచ్చేస్తే అదొక సాటిస్ఫాక్షన్ కదా, మన పండగ ఇచ్చాము అని చెప్పేసి మనకి అంతే హ్యాపీగా అయితే ఉంటుంది. మేము లడ్డు గోపాల్లో అయితే స్వీట్స్ తీసుకున్నాము. ఇంకా మేము ఇంటికి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని ట్వెల్వ్ థర్టీకి అలాగా మేము బయటికి వెళ్ళామండి. ఎందుకంటే మేము చాలా అయింది బయటికి వెళ్ళి, అందులోనే నేను డైట్లో ఉన్నాను కాబట్టి అస్సలు బయటికి వెళ్ళలేదు. ఇంక ఈసారైనా పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్దాము అని చెప్పేసి మేము the invitation అనే రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. లాస్ట్ మన ఛానల్లో కూడా ఉంటుంది ఆల్రెడీ, మనం నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ ఈ హోటల్ కోసం. చాలా అంటే చాలా బాగుంటుంది. యాంబియన్స్ కానీ వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి కూడా చాలా బాగుంటుందండి. ఈ రెస్టారెంట్కి వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. కొన్ని కొన్ని రెస్టారెంట్లో చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది, బట్ ఈ రెస్టారెంట్లో మాత్రం చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా చూసారా క్రిస్మస్ థీమ్ వీళ్ళు కూడా చాలా బాగా రెడీ అయితే చేశారు. మేము ఇక్కడ చాలా అంటే చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని మేము లోపలికైతే వెళ్ళిపోయాము. చూసారా యాంబియన్స్ ఎంత నీ ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంటుంది. మేమైతే ఇక్కడ ఒక స్పెషల్ అయితే ఉందండి. ఏంటి అంటే the invitation రెస్టారెంట్లో స్పెషల్గా తిన్నది ఏమైనా ఉంది అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి, బట్ మాకు ఫేవరెట్ ఏంటి అంటే బుట్ట బిర్యానీ. అది ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ బిర్యానీ అనేది ఖచ్చితంగా ఫైవ్ గట్టిగా తిన్న వాళ్ళైతే ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా తినచ్చు. ఇంకా ఈ ఒక్క బిర్యానీ తీసుకుంటే మనకి స్టార్టర్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే అందులోనే మనకి చికెన్ జాయింట్స్ ఒక ఫోర్ వస్తాయి, చికెన్ వింగ్స్ వస్తాయి, ఇంకా చికెన్ కూడా వస్తుంది. పెద్దగా మనకి స్టార్టర్ కూడా అవసరం లేదు. అసలు స్టార్టర్ పెద్దగా కాదు, అసలు స్టార్టరే అవసరం లేదని చెప్పాలి. ఎందుకంటే మనం మామూలుగా ఒక బిర్యానీ తీసుకున్నాం అనుకోండి, ఒక ఫోర్ హండ్రెడ్ అవుతుంది. మనం బిర్యానీ కాకుండా మనం స్టార్టర్ కూడా ముందు తీసుకుంటాం కాబట్టి ఆ స్టార్టర్ ఇది కలుపుకున్నా కూడా మనకు థౌజండ్ రూపీస్ అలా అవుతుంది. ఒక జ్యూస్, ఒక డ్రింక్, వాటెవర్ ఏదైనా తీసుకుంటారు కదా ఎవరు తిన్న దాన్ని బట్టి. మేమైతే ఒక్క ఈ బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసాము. కానీ ఆర్డర్ చేసామా కానీ మాకు ఆర్డర్ అయితే చాలా లేటుగా వచ్చింది. ఇంకా మా పిల్లలు అయితే ఎందుకంటే మార్నింగ్ ఉప్మా తినేసి వెళ్ళారు, మధ్యలో కేక్ తిన్నారు, ఆ తర్వాత ఇంకేమీ తినలేదు. చిన్నపిల్లలు కదా బాగా ఆకలేస్తుంది. అయితే వాళ్ళైతే ఇంకా ఆకలికి తట్టుకోలేక వాళ్ళు మనకి సలాడ్ పెడతారు కదా, లెమన్ ఇంకా ఆనియన్ అదైతే వాళ్ళు తినేస్తున్నారనమాట. నాకు ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి వాళ్ళకి చాలాసార్లు అడిగితే ఇది పెద్ద ప్రాసెస్ మేడం అని చెప్పేసి అన్నారు. అది అది మాత్రం నిజమేలేండి. ఎందుకంటే ఆమ్లెట్ ఉంటుంది, ఆమ్లెట్ మధ్యలో biryani, chicken curry, joints, chicken wings చాలా బాగుంటుంది. టైం టేకింగ్ అయినా మనకి ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. మాకైతే నైట్కి కూడా ఉన్నది, అంత బిర్యానీ అయితే వచ్చిందనమాట. మనకి మినిమం ఇది నైన్ ఫిఫ్టీ అనుకుంటున్నాను, నైన్ ఫిఫ్టీనండి. నైన్ ఫిఫ్టీ అయితే మనకి ప్రైస్ అయితే పడుతుంది. చాలా బాగుంటుంది. పెద్ద హెవీ మసాలాస్ అయితే ఏమీ ఉండవు. చక్కగా మనం జాయింట్ స్టార్టర్ లాగా తినచ్చు, వింగ్స్ కూడా స్టార్టర్ లాగా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరైనా దగ్గరలో ఉండుంటే మాత్రం మీరు ఒక్కసారి కంపల్సరిగా ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇంకా మాకు బిర్యానీ అయితే ఇంకా రాలేదని చెప్పేసి అలా వెయిట్ చేస్తున్నారు చూసారు కదా మా పిల్లలు. ఈ లోపల వెయిట్ చేస్తున్నారు కదా, నేనైతే చిన్న వీడియో తీసుకుందామని చెప్పేసి ఇంకా నేను వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫైనల్గా అయితే మేము అనుకున్న బిర్యానీ అయితే వచ్చేసింది. చక్కగా మా బాబుకైతే ఫస్ట్ అయితే పెట్టామని చెప్పాము, కొంచెం కొంచెమే వాళ్ళకైతే పెట్టమని చెప్పాము. ఏదేమైనా మనకి డబ్బులు పోయినా కూడా ఫుడ్ బాగుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్గా అయితే ఉంటుంది. నాకు తెలిసి కొన్ని కొన్ని హోటల్లో ఏంటంటే చాలా హెవీ మసాలాలు వేసేసి మనం తింటే మనకు కడుపు ఉబ్బిపోయినట్టు అయితే అనిపిస్తుంది. కానీ ఇక్కడైతే చాలా బాగుంటుంది. నేనైతే చాన్నాళ్ళ తర్వాత బిర్యానీ అయితే తింటున్నాను. అంటే చాన్నాళ్ళంటే కాదు, one Month తర్వాత. బట్ నాకు ఎంతో కాలం గడిచిపోయింది నేను బిర్యానీ స్మెల్ చూసి, బిర్యానీ తిని అని చెప్పేసి అయితే నేను ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను యాక్చువల్గా చెప్పాలంటే నేను బిర్యానీ లవర్ని అని చెప్పాలి, నాకు అంత ఇష్టం. అటువంటిది డైటింగ్ వల్ల బిర్యానీ కాదు కదా, దా అసలు దాని వాసన కూడా చూడడం మానేశాను. ఇంకా ఫైనల్గా పండగ రోజు మనం డైటింగ్ గీటింగ్ అన్నీ పక్కన పెట్టేసి ఫుల్ కుమ్మేద్దామని అనుకున్నాను, కానీ అస్సలు తినలేకపోయానండి. నాకు డైట్ ఫుడ్డే నా బాడీకి సెట్ అయింది, కానీ బిర్యానీ అస్సలు పడలేదనే చెప్పాలి. నేను పాత రోజుల్లో అయితే one Month back అయితే ఒక బిర్యానీ ప్యాకెట్ నేను తినేసేదాన్ని. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పాను, బిర్యానీ ప్యాకెట్ నేను తినేసేదాన్ని, అంత కెపాసిటీ నాకు ఉండేది. బట్ ఇప్పుడు అస్సలు ఒక బిర్యానీలో ఒక థర్టీ పర్సెంట్ మాత్రం, ఒక థర్టీ ఒక ఫార్టీ పర్సెంట్ అయితే నేను తిన్నాను అనమాట. చాలా అసలు బాగా తగ్గిపోయింది. చూసారా, ఇది నా ప్లేట్లో బిర్యానీ. ఎవరో చెప్తూ ఉంటారు కదా బిర్యానీ మా ఎమోషన్ అన్నట్టు, నిజంగా నాకు కూడా బిర్యానీ నా ఎమోషన్ అనే చెప్పాలి. చాలా ఇష్టం అండి బిర్యానీ అంటే. బట్ ఇప్పుడు ఆ ఇష్టం మొత్తం పోయింది. చూసారా నా ప్లేట్లో ఎంత తక్కువ బిర్యానీ ఉన్నదో. ఆ బిర్యానీ తినడానికి కూడా నేను చాలా కష్టపడ్డాను. ఎందుకంటే ఇంక వన్స్ ఇంక మనం ఒక ఫుడ్కి మనం అలవాటు పడిపోయిన తర్వాత మళ్ళీ కొత్త రకమైన ఫుడ్ తినాలంటే అది చాలా కష్టం. నా విషయంలో అదైతే రుజువైందని చెప్పాలి. ఎందుకంటే నేను అంత హెవీగా ఒక బిర్యానీ ప్యాకెట్ తిన్న దాన్ని ఇప్పుడు నేను ఒక థర్టీ పర్సెంట్ బిర్యానీ తింటున్నానంటే ఒకసారి మీరు చూసుకోండి. కానీ ఆ బిర్యానీ నా నోట్లో పడగానే అబ్బా ఎంత ప్రాణం లేచి వచ్చిందిరా బాబు అన్నట్టయితే అనిపించింది. ఇంకా ఫైనల్గా మాకు టూ ప్యాకెట్స్ అయితే ఇంకా పార్సిల్ అయితే చేయించాము, ఎందుకంటే చాలా ఫుడ్ అయితే మిగిలిపోయింది. చూసారా, నేను బిర్యానీ తిన్నా కూడా నేను వెయిట్ అయితే లాస్ అయ్యాను. ఫిఫ్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ సిక్స్ పాయింట్ ఎయిట్ జీరోకి అయితే వచ్చాను. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.